ఓం గం గణపతయే నమః. గణపతి నవరాత్రుల సందర్భంగా వినాయకుడి గుడి వద్ద భాగవత పఠనం చేయడానికి సంకల్పించామండి.
యోగి అంతటను పరబ్రహ్మమునే దర్శించుచుండెను. అఖండమైన ఆయన బ్రహ్మ దృష్టిలో లౌకిక కర్మలేవీను మిగిలి ఉండలేదు. అతడు అన్ని విధములుగా కృతకృత్యుడు. అతనికి బదులుగా వృక్షములు ప్రతిధ్వనించుచుండెను. సర్వత్ర పరమాత్మనే దర్శించుచున్న భగవత్ స్వరూపుడైన శుకమహాత్మునకు నేను పదే పదే ప్రణమిల్లుచున్నాను. మహామునులకును గురువైన వ్యాసనందనుడగు శుకయోగిని శరణుజొచ్చెదను. ఆ మహానుభావుడు సంసార చక్రములో చిక్కుకొని కొట్టుమిట్టాడుచున్న జనులపై కరుణ వహించి ఈ భాగవత మహాపురాణమును దానము చేసెను. ఇది పురాణములలో నిరుపమానమైనది, అత్యంత గోప్యమైనది. ఇది ఆత్మ స్వరూపానుభవము కలిగి కలిగించును. సర్వశాస్త్రముల సారము, ఆధ్యాత్మ్య తత్వమును ప్రకాశింపజేయుటలో దీపం వంటిది. భయంకరమైన అపార సంసార సాగరము నుండి తరింపజేయు నౌక వంటిది. ఇంతటి ఈ భాగవతమును ప్రవచించినట్టి శ్రీ శుకయోగికి నేను పునః పునః వందనము ఆచరించుచున్నాను. మానవులలో సర్వశ్రేష్ఠులు భగవదవతారమూర్తులు అయిన నరనారాయణ మహర్షులకు, సరస్వతీదేవికిని, వ్యాస భగవానుకును ప్రణామములు చేసి తరువాత విజయమును సాధించినట్టి భాగవత మహాపురాణమును పఠించవలెను. మహర్షులారా, మీరు అడిగిన ఈ ప్రశ్న చాలా సముచితమైనది. యావత్ విశ్వమునకును శుభములను చేకూర్చినట్టిది ఏలయన ఇది జగన్నాథుడైన శ్రీకృష్ణునకు సంబంధించిన వృత్తాంతము. దీని వలన ఆధ్యాత్మిక భక్తి తత్పరతలు కలిగియుండుట మిగులు శ్రేష్టమైన ధర్మము. ఈ భక్తి అన్ని విధములుగా నిష్కామమై నిత్యము నిరంతరము కొనసాగుచుండవలెను. ఇట్టి భక్తి కలిగిన వారి యొక్క హృదయములయందు ఆనంద స్వరూపుడైన పరమాత్మ నెలకొనును. తత్ప్రభావమున వారు కృతార్థులగుదురు. పరమపురుషుడైన శ్రీకృష్ణుని యందు అనన్య భక్తి కలుగుటతోడనే ఆ స్వామి యొక్క అనుగ్రహమున నిర్మలమైన జ్ఞాన వైరాగ్యములు ప్రాప్తించును. విద్యుక్త ధర్మములను చక్కగా అనుష్ఠించినను మానవుల హృదయములలో శ్రీకృష్ణుని దివ్య లీలల ఎడ అనురాగము ఉదయింపనిచో వారు అనుష్ఠానములు వృధాశ్రమలే అగును. కొందరు తమ కోరికలు నెరవేరుటకై ధర్మములను ఆచరించుచుందురు. ఇది సరైన పద్ధతి కాదు. ఏలయనా ఏలయనగా భగవత్ప్రీతికై నిష్కామ భావముతో చేసిన ధర్మాచరణమే మోక్షదాయకము అగును. అట్లే కొందరు లౌకికమైన వాంఛలు నెరవేరుటకై తమ సంపదలను వినియోగించుచుందురు. ఇదియును సముచితము కాదు. పాత్రులైన వారి సేవలయందు వినియోగపడిన సంపదలే సార్థకము.
లగును, భగవత్ప్రీతి కర్మలకు మోక్ష కారకములగును.
కావున
కావున ధర్మానుష్ఠానములను కూడా భగవత్ప్రీతి కొరకును, అట్లే సంపదలు కూడా సత్కార్యముల యందును జనుల సేవల యందును వినియోగపడుచుండవలెను.
ఇట్టి సంపదలు కూడా
ఇంద్రియములను తృప్తిపరచుటకే భోగ్య వస్తువులను సంపాదించుటకై పూనుకొనరాదు. కానీ ఆ వస్తువులు పర పవిత్ర జీవనమునకు ఉపయోగపడినప్పుడే సార్థకములగును. ఎందులకనగా పవిత్ర జీవనముల వలనే తత్వ జిజ్ఞాస కలుగును. తత్ఫలితముగా ఆత్మస్వరూప జ్ఞానము ఏర్పడును. అందువలన స్వర్గాది సుఖముల కొరకై కామ్య కర్మలను ఆచరించుట నిష్ప్రయోజనము. సచ్చిదానంద పరమాత్మయే సర్వత్రా అఖండ రూపముతో పరిపూర్ణుడై ఉన్నాడు.
తనను
తను అద్వైత జ్ఞానమే సరి అయిన జ్ఞానమని తలంచుచున్నారు.
సరి అయిన జ్ఞానమని
ఆ తత్వమునే బ్రహ్మము, పరమాత్మ, భగవంతుడు అను పేర్లతో పేర్కొనుట జరుగుచున్నది.
పరమాత్మ, భగవంతుడు భాగవత
భాగవత ధర్మము పట్ల శ్రద్ధావు శ్రద్ధాలువులైన మునులు శ్రవణ భక్తి ద్వారా జ్ఞాన వైరాగ్య సంపన్నులగుదురు.
శ్రద్ధాలుడై జ్ఞాన అట్టి శాస్త్రములు
అట్లే శాస్త్రములలో వర్ణించబడిన భక్తితో పరిపూర్ణులై తమలో నిలిచి ఉన్న పరమాత్మ స్వరూపమును దర్శించెదరు. శౌనకాది మహర్షులారా, వర్ణాశ్రమ విభాగములను అనుసరించి తమ తమ ధర్మములను నిష్ఠతో ఆచరించుట వలన భగవంతుడు ప్రసన్నుడు అగును.
భగవంతుడు
కనుక ఏకాగ్ర చిత్తముతో భక్తవత్సలుడైన భగవంతుని కథలను నిరంతరము వినుచుండవలెను, కీర్తించుచుండవలెను, ఆ పరమాత్మనే ధ్యానించుచుండవలెను, ఆరాధించుచుండవలెను.
ఏకాగ్ర ఆరాధించ
భగవత్ప్రీతి కొరకై కర్మలను అన్నింటినీ నిత్యము చేయుచుండవలెను. ఈ విధముగా సర్వదా భగవంతుని ధ్యానించుచుండుట వలన కర్మవాసనలు పటాపంచలగును, అంతరించును.
పటాపంచలవును.
అంతటా జనన మరణములు అంతరించును. ఇట్లు భగవంతుని కథలను వినుట వలన కీర్తించుట చేతను సంసారమునందు పరిభ్రమింపజేయు చిక్కుముడి త్రెంచివేయబడును, బంధములు విచ్ఛిన్నములు అగును.
సంసార బంధములు కావున
కావున జ్ఞానులు ఇట్టి భగవత్గా భగవద్గాథలయందు నిరతులు కాకుండా ఎట్లు ఉండగలరు?
గాథయందు ఎట్లు అనగా
అనగా వారు నిరంతరము ఈ దివ్య కథామృతమునే ఆస్వాదించుచు అందులోనే నిమగ్నులై ఉందురు. ఋషులారా, మొట్టమొదట భగవద్గుణములను గూర్చి శ్రద్ధగా వినవలెను.
మొట్టమొదటి
ఇచ్చట ఉండుట ఆవశ్యకము. దాని వలన క్రమముగా భగవద్గాథలయందు అభిరుచి పెరుగును. పిమ్మట సత్పురుషుల సాంగత్యమునకు పుణ్యతీర్థములను సేవించుటకును అభిలాష పెంపొందును.
సత్పురుషుల సాంగత్యమునకు పుణ్యతీర్థములు సేవించుటకును
శ్రీకృష్ణ భగవానుడు సజ్జనులకు పరమ సుహృదుడు.
శ్రీకృష్ణ భగవానుడు జనుల
ఆ స్వామి వృత్తాంతమును వినుట వలన కీర్తించుట అనునవి పవిత్ర కార్యములు.
వృత్తాంతములు వినుట కీర్తించుట పవిత్ర కార్యము.
భక్తుడు కృష్ణ కథలను వినుచుండినచో ఆ పురుషోత్తముడు వారి హృదయముల యందుండి వారి అశుభములనన్నింటినీ తొలగించుటయే గాక వారి మనస్సులను నిర్మలమనర్చును.
అశుభములను
ఈ విధముగా నిత్యము మహాపురుషుల సత్సంగము చేయుట వలన భక్తుల అశుభ సంసా సంసా సంస్కారములు సమూలముగా రూపమాయను. పిదప పరమాత్మ యొక్క యశోవైభవములేడ వారికి నైష్టిక భక్తి కుదురుకొనును. అంతటా వారి యొక్క రజస్తమో గుణములకు సంబంధించిన కామ క్రోధ లోభాదులు ఉపశమించును.
అంతటి వారి యొక్క కామ
రజస్తమో గుణములు తొలగపోయిన వారి చిత్తములు శుద్ధ సత్వ గుణా గుణాంచితములై నిర్మలమగును.
వారి శుద్ధ సత్వగుణాన్ని చిత్తములై
ఇట్లు దైవమునందు నెలకొనిన అనన్య భక్తి ప్రభావమున సాంసారికములైన ఆసక్తులన్నీయును దూరమగుట వలన వారి హృదయములు పూర్తిగా పరమానందభరితములగును. అంతటా వారికి భగవత్తత్వ జ్ఞానము ఏర్పడును. ఆత్మస్వరూపుడైన భగవంతుని యొక్క సాక్షాత్కారము అయినంతనే హృదయ గ్రంథులు విచ్ఛిన్నములగును. సంశయములు అన్నింటినూ అన్నీను తొలగిపోవును. కర్మబంధములు క్షీణించును. కనుక బుద్ధిమంతులు నిత్యము నిరంతరము పరమానందముతో శ్రీకృష్ణుని యెడల భక్తిభావమును పెంపొందించుకొందురు. తత్ప్రభావమున వారికి ఆధ్యాత్మిక ప్రశాంతి ప్రాప్తించును. ప్రకృతికి సంబంధించిన రజస్తత్వమో గుణములను స్వీకరించి పరమాత్మ బ్రహ్మ విష్ణు మహేశ్వర నామములతో విశ్వము యొక్క సృష్టి స్థితి లయములను కావించుచుండును. కానీ మానవుల యొక్క శ్రేయస్సు మాత్రము సత్వగుణ స్వరూపుడైన శ్రీహరి వలనే కలుగును. పృథ్వీ నుండి ఏర్పడిన కట్టెల కంటెను ధూమము శ్రేష్టమైనది, దానికంటెను అగ్ని మేలైనది.
దానికంటేను అగ్ని మేలైనది. ఏలయనగా
ఏలయనగా అగ్ని వేదమయము. వేదోక్తములైన యజ్ఞయాగాదుల ద్వారా అగ్ని ఉత్తమగతులను ప్రాప్తింపజేయును. అట్లే తమోగుణము కంటెను రజోగుణము శ్రేష్టమైనది, దానికంటెను సత్వగుణము ఉత్తమమైనది. ఏలయనగా అది భగవంతుని దర్శనము కలిగించుచుండును. పూర్వకాలమునందు మహాత్ములు తమ శ్రేయస్సు కొరకై విశుద్ధ సత్వమయుడైన శ్రీ మహావిష్ణువును ఆరాధించుచుండెడివారు. నేటికిని జనుల ఆ మహాత్ములనే అనుసరించినచో వారి వలె శ్రేయప్రాప్తికి అర్హులగుదురు. ఈ సంసార సాగరము నుండి తరింపగోరెడి వారు ఘోర రూపులకు రజస్తమో గుణమయములైన భైరవాది భూతపతులను ఉపాసించుట మాని సత్వగుణమయములైన శ్రీహరిని ఆ స్వామి యొక్క అంశావతారములను భజించెదరు. వారి చిత్తములు కామ క్రోధ లోభ మదమాత్సర్యముల నుండి విముక్తులై పూర్తిగా ప్రశాంతిని పొందుదురు. కానీ రజస్తమోగుణ స్వభావము కలవారు సిరి సంపదలను సంతానమును కోరుకొనుచు భూతములను పితృదేవతలను ప్రజాపతులను ఉపాసింతురు. దాని వలన వారికి ఆ భూతాదుల స్వభావములే ఏర్పడును. వేదములను అధ్యయనము చేయుట వలన యజ్ఞములను ఆచరించుట, యోగాభ్యాసమునర్చుట, నిష్కామ కర్మలను ఆచరించుట మొదలగు వాటి పరమలక్ష్యము మోక్షప్రదుడైన శ్రీహరిని పొందుటయే. అట్లే సమస్త శాస్త్రముల యొక్క జ్ఞానమును ఆర్జించుట, తపశ్చర్యలను గావించుట, విద్యుక్తములైన వివిధముల ధర్మములను ఆచరించుట మొదలగు ప్రక్రియలు అన్నీయును పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీహరిని చేరుట కొరకే. శ్రీకృష్ణ భగవానుడు ప్రకృతికిని దాని నుండి ఏర్పడిన సత్వరజస్తమో గుణములకు అతీతుడు. ఈ గుణములే మాయా స్వరూపములు. ప్రపంచ దృష్టిలో ఈ మాయ సత్యము, తాత్విక దృష్టిలో ఇది అసత్యము. అయినను గుణమయమైన ఈ మాయా ఈ మాయ ద్వారానే భగవంతుడు ఈ సృష్టి స్థితి లయములను కావించుచున్నాడు. గుణాతీతుడైన భగవంతుడు మాయా విలాసములైన త్రిగుణములలో ఉండి గుణయుక్తిని వలె తోచుచున్నాడు. అంతేకాదు, చైతన్య శక్తిచే ఈ విశాల విశ్వమునందు అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. కానీ వాస్తవముగా ఆ ప్రభువు పరిపూర్ణ విజ్ఞానందఘనుడు. కట్టెలలో గర్భితమై ఉన్న అగ్ని మొదట కనబడకయున్నను కట్టెలను దహించినప్పుడే అది ప్రకటితమగుచున్నది. యథార్థముగా అగ్ని ఒక్కటియే అయినను ఆ స్థితిలో కట్టెల ఆకారములో వేరు వేరు రూపములలో కనబడుచున్నది. అట్లే విశ్వాత్మయైన భగవంతుడు ఒక్కడే అయినను సమస్త పదార్థముల యందును పలు ఆకృతులలో ప్రకాశించుచు ఆయా ఆకారములలో అనేక రకములుగా కనపడుచున్నాడు. ఆ పరమాత్మయే తన మాయ ద్వారా త్రిగుణములైన పంచభూతాత్మకములకు పరమార్థం పదార్థములను నిర్మించును. తాను సృష్టించిన జీవులలో ప్రవేశించి ప్రాణేంద్రియ అంతఃకరణముల ద్వారా చతుర్విధ భోజన పదార్థములను తానే అనుభవించును మరియు జీవులను రక్షించును. ఈ విధముగా ఆ పరమాత్మ తన లీలల ద్వారా సమస్త విశ్వమును పాలించుచున్నాడు. భగవంతుడే సంపూర్ణ జగత్తును సత్వగుణము ద్వారా పాలించి పోషించుచున్నాడు. ఆ పరమాత్మయే దేవతల, మనుష్యుల, పశుపక్ష్యాది రూపములను గ్రహించి రామకృష్ణాది లీలావతారములను ధరించి ఈ జగత్తును సువ్య సువ్యవస్థితమునర్చుచున్నాడు. జీవులపై ఆ పరమేశ్వరునకు అపారమైన అనుగ్రహము కలదు. జీవులు ఆ ప్రభు యొక్క అవతార లీలలను గానము చేయుట వలన, స్మరించుట వలన, ధ్యానించుట వలన తలద్రూపులై పరమాత్మ సాక్షాత్కారమును పొందుదురు. భగవంతుని లీలలు అన్నీయును లోక కళ్యాణము కొరకే. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రథమ స్థలము ప్రథమ స్కందమునందు రెండవ అధ్యాయము.